ఫ్రెండ్స్, మొత్తానికి అయితే మనం సంగమేశ్వర స్వామి టెంపుల్కి అయితే వచ్చే. హాయ్ ఫ్రెండ్స్, అందరికీ welcome to kbrovlogs. ఈరోజు అయితే మనం హైదరాబాద్ నుంచి somasilla అయితే వెళ్ళిపోతున్నాం అనమాట. ఆల్రెడీ అదిగో కార్ అక్కడ ఉంది చూసారా. అయితే ప్రజెంట్ మనం మధ్యలో ఆపి అయితే ఈ వీడియో చేస్తున్నాము ఫ్రెండ్స్. అయితే ఇక్కడ somasillalo చాలా చూడాల్సిన ప్లేసెస్ ఉన్నాయంట. సంగమేశ్వరం అలా చాలా టెంపుల్స్ కానీ ఐలాండ్స్ కానీ ఇలాంటివి అన్నీ ఉన్నాయంట. చూద్దాం మొత్తానికి అయితే ఎలా ఉంటుందో చూద్దాం. ఫ్రెండ్స్ ఫైనల్గా మనం అయితే మొత్తానికి somasilla అయితే వచ్చాం అనమాట. somasilla అయితే ఇదిగో ఇలా ఉంటది. ఇప్పుడు ఇదేంటంటే మొత్తం నీరు తీసేసింది, నీరు మొత్తం ఆరిపోయింది కాబట్టి ఇలా ఉందన్నమాట. లేదంటే ఈ లుక్కే వేరనమాట. మనకి బ్యాక్ సైడ్ లో కనిపిస్తుంది చూసారా, ఇది మొత్తం somasilla అనమాట. ఇదంతా అది అక్కడి నుంచి ఇది మొత్తం మనకేంటంటే మీరు లొకేషన్ లో somasilla అని కొట్టగానే కొన్ని ఐలాండ్స్ కనిపిస్తాయి. ఐలాండ్స్ ఏంటంటే ఇది అదే అనమాట. ఐలాండ్స్ కూడా మొత్తం షూట్ చేస్తాం తర్వాత. ఇప్పుడు ప్రజెంట్ అయితే సంగమేశ్వరం వెళ్తున్నాము కాబట్టి తర్వాత షూట్ చేస్తాం. అది మీరు ఇదంతా చూసినట్టయితే ఇది మొత్తం ఐలాండ్ లా కనిపిస్తుంది అనమాట. ఇది మొత్తం ఐలాండ్ లా కనిపిస్తుంది. అది నీరు ఫుల్ ఉన్నప్పుడు. ప్రజెంట్ అయితే ఇది మొత్తం నీరు అయితే ఇలా నిండిపోద్ది అనమాట. నిండిపోద్ది కాబట్టి ఇదంతా కింద ఉంటది. అప్పుడు నీరు ఉంటది కాబట్టి బాగా ఐలాండ్ బాగా కనిపిస్తుంది అనమాట. మొత్తం అదంతా తీయాలంటే మనకి ఇటు సైడ్ కూడా చూడండి ఒకసారి, ఆ నీరు చూడండి ఎంత బాగా ఎండిపోయిందో, కింద వరకు పోయింది అనమాట. చూడండి ఇది మొత్తం నీరు అస్సలు లేదు. లోపలికి వెళ్ళి అయితే చూద్దాం ఒకసారి దగ్గరికి వెళ్ళి. అప్పట్లో దర్గా అనమాట ఇదంతా ఇట్లుందనమాట. తర్వాత వచ్చేసి ఇది ఉండి అనమాట. ఉండి కూడా పెట్టారు. ఎవరన్నా ఉంటే డబ్బులు వేయాల్సి ఉంటే డబ్బులు వేయొచ్చు. ప్రజెంట్ అయితే మన దగ్గర క్యాష్ లేదనమాట, మొత్తం ఫోన్పే, అందుకే వేయలేదు. నిజంగా నమ్మాల్సిందే, 1500 సంవత్సరాల కిందట అనేది నమ్మొచ్చు. ఎందుకంటే ఇవన్నీ పాతకాలపోయే కదా ఈ రాళ్ళు కానీ ఇవన్నీ. చూసారా ఇట్లుందనమాట, బాగుంది. నాకు తెలిసి ఇది నాకు ఎలా అనిపిస్తుంది అంటే గోల్కొండ చూసినట్టు అయితే అనిపిస్తుంది. గోల్కొండ దగ్గర కూడా సేమ్ ఇలాగే ఉంటుంది. ఈ ఏంటంటే ఈ లాంచీలు ఉన్నాయి కదా, ఇక్కడ ఈ లాంచీలు ఉన్నాయి కదా, ఈ లాంచీలు ఏంటంటే ఇప్పుడు శ్రీశైలం టూర్ ఉంటుంది. కొంతమంది ఏంటంటే డైరెక్ట్ ఇక్కడ నుంచి ఈ somasilla నుంచి డైరెక్ట్ వెళ్ళిపోతారు. ఎక్కడికి? శ్రీశైలం వెళ్తారు అనమాట. శ్రీశైలం వెళ్ళడానికి ఈ బోట్లన్నీ యూజ్ చేస్తారు అనమాట, ఈ లాంచీలన్నీ. ఫ్రెండ్స్ ఇది చూశారు కదా, ఇది ఓన్లీ మనుషులు ఎక్కడానికి అనమాట. షిప్ అయితే అక్కడ ఆగిపోయిన అట్లా ఉంటుంది, దానికి దీనికి సంబంధం లేదనమాట. ఇది ఓన్లీ షిప్ గడ్డకు వస్తే రాళ్ళు గుద్దుకొని బొక్కలు పడుతుంది కాబట్టి ఇదైతే ఇక్కడ ఉంటుంది అనమాట. ఇది ఉంటే షిప్ వచ్చి అక్కడ ఆగుతుంది. అక్కడ ఆగిన తర్వాత మన వాళ్ళు అయితే ఇది అక్కడ వేస్తారనమాట. అక్కడ వేస్తే జనాలు ఇలాగ వచ్చి ఎక్కుతారు, దీంట్లోకి ఎక్కి అప్పుడు షిప్లోకి ఎక్కుతారు అనమాట.
ఫ్రెండ్స్ మనం ఫైనల్గా అయితే బోట్ ఎక్కేసాము. ఇప్పుడైతే సంగమేశ్వరం అయితే వెళ్తున్నాం అనమాట. ఫ్రెండ్స్ ఫైనల్గా మనం సంగమేశ్వర టెంపుల్కి అయితే వచ్చేసాం అనమాట. ఇప్పుడు ఆంధ్ర నుంచి తెలంగాణ నుంచి ఆంధ్రాలో అయితే అడుగు పెట్టాము. బోట్ అదిగో ఆ బోట్లో దిగి ఇప్పుడైతే నడిచి వెళ్తున్నాం అనమాట. సో ఫ్రెండ్స్ మొత్తానికి అయితే మనం సంగమేశ్వర స్వామి టెంపుల్కి అయితే వచ్చేసాం అనమాట. బ్యాక్ సైడ్ ఉంది కదా
నిర్విఘ్నం కురు మే దేవ సర్వకార్యేషు సర్వదా. కృష్ణాయ వాసుదేవాయ హరయే పరమాత్మనే హరికేశేభ్యో నమస్కారాయ నమః శంభవే చ మయో భవే చ నమః శంకరాయ చ మయస్కరాయ చ నమః శివాయ.
ఫ్రెండ్స్. చూస్తున్నారు కదా, వేపమొద్దు శివలింగం అంటే ఇదే అనమాట. వేపమొద్దు శివలింగం ఎలా ఉంటుందా అని చెప్పేసి నేనైతే చాలా ఆతృతతో అయితే వచ్చాను అనమాట. చూడండి ఎంత బాగా అనిపించింది అంటే అంత బాగా అనిపించింది నాకు. చాలా రాళ్ళతో శివలింగాలు అయితే నేను చాలా చూశాను, చాలా దగ్గర చూశాను. కానీ వేపమొద్దు అంటే వేప చెట్టు కాకుండా ఏపు చెట్టు అని ఒక చెట్టు ఉంటుంది. ఆ చెట్టు నరికి దాన్ని ఇలాగా అప్పట్లోని చేశారంట. అది ఒక పెద్ద ఆయన అడిగితే చెప్పాడనమాట. ఎలాగంటే అప్పట్లో శ్రీకృష్ణుడు వచ్చేసి ధర్మరాజుకు చెప్తాడనమాట. ఏమనంటే ఇక్కడ ఒక లింగాన్ని ప్రతిష్ఠించాలని చెప్తే అప్పుడు ధర్మరాజు వచ్చేసి భీముని పిలుస్తాడనమాట. భీముని పిలిచి ఇలా కాశీ వెళ్ళి ఒక శివలింగాన్ని తీసుకురమ్మని భీముడికి చెప్తే భీముడు అప్పుడు బయలుదేరి కాశీకి వెళ్తాడు. కాశీకి వెళ్ళిన తర్వాత శివలింగాన్ని తీసుకురావడంలోనే కొంచెం లేట్ అవుతుంది అనమాట. లేట్ అవుతే అప్పుడు ఏం చేస్తాడంటే అమృత గడియలు దాటిపోతున్నాయని చెప్పేసి ధర్మరాజు ఒక వేప మొద్దుని నరుక్కొచ్చి శివలింగంగా ప్రతిష్ఠిస్తాడనమాట. అప్పుడు ఈ శివలింగం ఈ విధంగా ఉందన్నమాట. ఇక్కడ చూసారు కదా, శివలింగం అయితే మామూలు లేదు. టచ్ చేసినప్పుడల్లా గూస్ బాంబ్స్ వస్తాయన్నమాట, అంత బాగా అనిపించింది. ఫ్రెండ్స్, అయితే ఇక్కడ గుడిని కట్టడం అనేది చాలా విచిత్రంగా ఉంటుంది. నాకు ఎప్పటికీ అర్థం కాని విషయం అనమాట ఇది. అంటే ఇటుక మీద ఇటుక పెట్టి సిమెంట్ వేస్తేనే అది గట్టిగా ఉంటుంది, కానీ రాళ్ళు మటు రాళ్ళు పేర్చుకుపోతారు. ఎలా నిలబడతాయో నాకు అర్థం కాదు. ఆ రాళ్ళ మధ్యలో చిన్న సిమెంట్లా ఉంది, కానీ అది సిమెంటో కాదో నాకైతే తెలియదు. కానీ చూసారా ఎంత బాగా కట్టారో, చాలా బాగా అనిపించింది నాకైతే, చాలా బాగుంది. ఇక్కడ నుంచి బయటికి వెళ్ళి వ్యూ చూసినట్టయితే ఇంకా బాగుంది. ఫ్రెండ్స్, ఇక్కడైతే ఒక శివలింగం చూస్తున్నారు కదా, ఈ శివలింగం అయితే గ్రానైట్ రాయితో తయారు చేసిన శివలింగం అనమాట. అయితే మనం భీముడు తెచ్చిన శివలింగం గురించి ఇందాక చెప్పలేదు మీకు. భీముడు తెచ్చిన శివలింగం ఏమైంది అంటే, భీముడు వచ్చేసరికి ఆల్రెడీ వేపముద్దుని నరికి ధర్మరాజు అయితే శివలింగాన్ని ప్రతిష్ఠించాడు. అయితే భీముడు తెచ్చిన శివలింగం నేను తెచ్చినందుకు అంత కష్టపడి తెచ్చాను, అయినా సరే ఉపయోగం లేదని చెప్పేసి ఇక్కడ నీటిలోనే వదిలేస్తాడనమాట. అయితే ఈ నీరు మొత్తం ఎండిపోతేనే మనకు ఆ శివలింగం బయటపడుతుంది. మనకి ఇక్కడ రైట్లో చూసుకున్నట్లయితే చాలా నీరు ఉంది. ఈ నీరు మొత్తం ఎండిపోయిన తర్వాత ఆ శివలింగం అయితే బయటపడుతుంది అనమాట. అప్పటి వరకు ఇక్కడ అందాక గ్రానైట్ రాయితో శివలింగం తయారు చేశారు కదా, ఆ శివలింగానికి అయితే పూజలు చేస్తున్నారు అనమాట. అది ఇక్కడ ఆ పెద్ద ఆయన చెప్పిన స్టోరీ అనమాట. ఫ్రెండ్స్, మొత్తానికైతే దర్శనం మొత్తం అయిపోయిందనమాట. మొత్తం చూపించేశాను అనుకుంటున్నా. ఇప్పుడైతే మరి మార్నింగ్ నుంచి అయితే మేము ఫుడ్ తినలేదనమాట. మధ్యాహ్నం 12:30 అయితే అవుతుంది. ఇక్కడ చూసారా, ఇక్కడ మత్స్యకారులు అనమాట వీళ్ళు. వీళ్ళు ఏంటంటే ఇక్కడ ఉండి చేపలు పట్టుకుంటారు. ఈ అన్న అయితే కొంచెం అవన్నీ నీట్గా కట్టుకుంటున్నాడు, అంటే గాలికి దానికి ఎగిరిపోకుండా. వీళ్ళు పుల్లీరులోని మాత్రమే చేపలు పడతారంట.
ఫుల్ నీరుకుంటారా?
నీరు మొత్తం తగ్గిపోయిన తర్వాత చేపలు అయితే పెట్టరు అనమాట. ఇక్కడ చూసారా, కొండల మీద ఇల్లులు కట్టుకున్నారు. ఇంకా ఈ రకంగా ఈ ఎండలతో పడి ఎలా ఉంటారో నాకైతే అర్థం కాలేదు. అయితే దగ్గరలోని ఇక్కడ ఎక్కడ హోటల్స్ లేవన్నమాట. హోటల్స్ లేకపోతే ఇక్కడ అన్నదానం అయితే పెడుతున్నారు. ఇక్కడ అన్నదానం పెడితే మేమైతే వచ్చి ఇంకా హోటల్స్ లేవు కాబట్టి ఇక్కడైతే మరి ఫుల్గా తినేసాము. ఇక్కడ చూసారు కదా, వాళ్ళు వంట అన్నీ చేసుకునేది ఇక్కడే అనమాట. ఈ రకంగా వంట చేసి వచ్చిన భక్తులకి అందరికీ ఫుడ్ అయితే పెడతారు. మేమైతే కాళ్ళు చేతులు కడుక్కున్నాము. ఇంకా కొద్దిసేపు ఫ్రెష్ అప్ అయ్యి మరి అన్నం అయితే తిన్నాం అనమాట. గట్టిగా తిన్నాము. మా వాడైతే తినేసి ఆల్రెడీ ఉన్నాడు, నేను తర్వాత తిన్నాను అనమాట. పర్లేదు, చల్లని వాతావరణం, మంచి తడకలతోనైతే ఉందన్నమాట. చల్లగా ఉంది కాసేపు.
ఫ్రెండ్స్ ఇక్కడ నుంచి చూడండి, సంగమేశ్వర స్వామి టెంపుల్ అయితే ఇక్కడ నుంచి వ్యూ అయితే ఇలా ఉందన్నమాట. ఇక్కడ వరకు నీరు ఫుల్ అయిపోతుంది చూసారా. ఈ కనిపించేది ఇది మొత్తం మునిగిపోద్ది అనమాట. అప్పుడు మనకి అక్కడ ఒక పైన గుడి పైన ఒక జెండా కనిపిస్తుంది కదా, ఆ జెండా ఒక్కటే కనిపిస్తుంది అనమాట. అప్పుడు ఇదంతా ఇక్కడ పుష్కర్ ఘాట్ ఉంది కదా, అంటే పుల్లినీరుకి ఇక్కడ పుష్కర్ ఘాట్ మొత్తం జనాలు ఉంటారు అనమాట. అప్పుడు వచ్చి ఆ జెండాని చూసి దర్శించుకొని ఇక్కడ ఈ గుడిని అయితే దర్శించుకొని వెళ్ళిపోతారు అనమాట. ఇక్కడ ఏంటంటే మల్లికార్జున స్వామి టెంపుల్ కదా ఇది, అయితే అక్కడికి వెళ్ళని వాళ్ళు అంటే పుల్లేరికి ఆ గుడి మునిగిపోదు కాబట్టి ఇక్కడ వచ్చి దర్శనం చేసుకొని వెళ్ళిపోతారు అనమాట. ఇది ఇక్కడ చూస్తే ఈ పుష్కర్ ఘాట్లోనే స్నానం చేసి దేవుడిని దర్శించుకొని వెళ్తూ ఉంటారనమాట. ఫ్రెండ్స్ అయితే మీరు ఒకటి అనుకోవచ్చు, అంటే పుల్లేరు టైంలో ఎలా ఉంటుంది, అసలు ఆ టెంపుల్ ఎలా కనిపిస్తుంది, అంటే మొత్తం నీరు నిండిపోదు కదా, నీరు నిండిపోయినప్పుడు ఆ టెంపుల్ ఎలా కనిపిస్తుంది అనేది ఇక్కడైతే మనకి బోర్డు పైన ఇచ్చాడు. ఇదైతే మీకు చూపిస్తాను చూడండి. ఇదైతే నీరు ఫుల్ అయిపోయినప్పుడు ఇగో ఈ విధంగా అయితే ఉంటుంది అనమాట. అంటే కొంత నీరే మొత్తం నిండిపోయినప్పుడు ఈ శిఖరానికి ఇక్కడ వరకు వెళ్ళిపోతుంది అనమాట. ఇగో సగం సగం నిండినప్పుడు అన్ని ఫోటోలు అయితే తీశారనమాట. ఈ టైప్ ఆఫ్ ఉంటుంది. ఇక్కడ చూడండి, మొత్తానికి అయితే ఇలా మునిగిపోతుంది అనమాట, మొత్తం మునిగిపోతుంది. ఇక్కడ చూస్తే మనకి సగం వరకే మునిగింది, ఇక్కడైతే ఇంకో సగం మునిగిపోయింది. మొత్తం పూర్తిగా మునిగిపోయినప్పుడు ఇలా ఉంటుంది అనమాట. ఓన్లీ జెండా ఒక్కటే కనిపిస్తుంది, ఇట్లుంటది. ఇదంతా ఒక పోస్టర్ కింద అయితే పెట్టాడు అనమాట ఇది.